రాక్షస పాలన వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చి నిర్వీర్యం చేసింది సార్. కాబట్టి మీరు దాన్ని త్వరితగతిన ఏర్పాటు చేసి ఈ ఒక్క రైతులందరికీ.
ఇప్పుడు మీకు రైతు అసోసియేషన్ సంఘం ఉందా?
సంఘం ఇంకా లేదు సార్, సంఘం ఏర్పాటు చేసుకోలేదు సార్.
పెట్టుకోవాలా? ఎంతమంది రైతులు ఉంటారు?
దాదాపు వెయ్యి మంది రైతులు ఉన్నాం సార్, ఒక్క రైతులు. అ- అమరాపురం మండలం ఒక్కటే ఓ వెయ్యి వెయ్యి మంది ఉన్నాం సార్. మిగతా మండలంతా కలిపి దాదాపు పదహైదు వేల నుంచి ఇరవై వేల మంది ఒక్క రైతులు ఉన్నారు సార్. ఈసారి వర్షాభావ పరిస్థితి వల్ల ఎక్కువ తోటలు ఎండిపోయినాయి సార్. దై
ఎన్నేళ్ళు, ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఒక్కరు రావడానికి?
అది సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ మంచి క్రాప్ రావాలంటే టెన్ ఇయర్స్ పడుతుంది sir. Six years growth sir. Six years నుంచి అడపదడప ఒక చెట్టుకు ఓ- ఒక అర్ధ కేజీ అట్లా వస్తుంది సార్. టెన్ ఇయర్స్కి మంచి గ్రోత్ వచ్చి మంచి దిగుబడి వస్తుంది సార్.
ఎంత దిగుబడి వస్తుంది
ఒక చెట్టుకు వచ్చి మూడు కేజీల నుంచి దాదాపు ఐదు కేజీల వరకు వస్తుంది సార్ పర్ ప్లాంట్ నుంచి సార్.
ప్లాంట్కి?
అవును సార్.
ఎకరాకి ఎన్ని ప్లాంట్స్ వేస్తారు?
ఎకరాకు వచ్చి నాలుగు వందల యాభై అంటే స్పేసింగ్ కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు సార్. పది పది పెట్టుకుంటే మూడు వందల యాభై అట్లా పడతాయి సార్.
ఇప్పుడు మనకి ఎకరాకి ఎంత ఆదాయం వస్తుంది? ఎకరా ఆదాయం మామూలు ఖర్చులు ఖర్చులు కానీ అంత ఎంత అవుతుంది
ఆవరేజ్ మంచిగా క్రాప్ వస్తే సార్ ఒక ఎకరాకి ఓ టూ ల్యాక్స్ వరకు మిగులుతుంది సార్. అంతే సార్. అది ఎక్కువ ఖర్చు కూడా వస్తుంది సార్ అది.
ఓకే. ఇప్పుడు ఇక్కడ నేనేమంటానంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఒక కార్యక్రమం తీసుకొచ్చారు. ఒక్కొక్క కమాడిటీ అంటే మీరు పండించే ఒక్కలకు క్లస్టర్గా తయారు చేయడం, రైతులందరూ కలిసి ఒక ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ కింద కానీ ఒక ప్రైవేట్ వ్యక్తి వస్తే అది నష్టం ఏదైనా వస్తే దానికి కావాల్సిన ఇదంతా కూడా వాళ్ళు ఇస్తారు. వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ రాష్ట్రం కేంద్రం ఇద్దరం కలిసి ఇస్తాం. దాన్ని ఒక ఇండస్ట్రీ కింద తయారు చేస్తారు. అది తయారు చేస్తే మీకు ఎవ్వరికీ నష్టం రాకుండా ఫ్యాక్టరీ పెట్టడం, ప్రాసెస్ చేయడం, మార్కెటింగ్ వాళ్ళు చేసి మీకు గిట్టుబాటు ధర ఇవ్వడం. అది బాగుందనుకుంటే మీలో మీ ఊరు వాళ్ళు పెట్టుకుంటే నాకేం అబ్జెక్షన్ లేదు, మీకే ఇప్పిస్తాం. మీరు రాకపోతే ప్రైవేట్ వాళ్ళు బయట వాళ్ళు వచ్చైనా పెట్టుకుంటానంటే ఒకరికి ఇస్తాం. అది ఇచ్చి ఈ ఒక్కలు పండించే రైతాంగానికి న్యాయం చేయాలి, గిట్టుబాటు ధర రావాలి, శాశ్వతంగా మీ సమస్య పరిష్కారం కావాలి.